సో నేను ఎలా చేస్తాను నా స్టైల్లో అనేది ఒకసారి చూపిద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను.
Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Please like, share and subscribe.
So మా వారైతే chicken తేవడానికి బయటికి వెళ్ళారనమాట. తను వచ్చేలోగా నేనైతే ఇవన్నీ అరేంజ్ చేసుకున్నాను అనమాట.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కచ్చాబిచ్చా పేస్ట్, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా పేస్ట్ కొంచెం కచ్చాపచ్చాగా, పసుపు కూడా దీనిలో వేసేసుకుని ఉంచుకున్నాను. టమాటో పేస్ట్ మూడు టమాటాలు అయితే తీసుకున్నాను. కొబ్బరి గసగసాల paste, masala powder two spoons, ధనియా powder two spoons, pink salt తగినంత మనం తీసుకోవాలి. నెక్స్ట్ కారం, కార్న్ఫ్లోర్.
I'm here.
Let's go.
ఇవైతే రెడీగా ఉంచుకున్నాను అనమాట. తను వచ్చేలోగా తను రాగానే chicken అయితే క్లీన్ చేసేసి ఇవన్నీ వేసి ఒక హాఫ్ అన్ అవర్ దాకా మ్యారినేట్ చేసేసి ఉంచుతానమాట. ఇప్పుడు మనం చికెన్ని మ్యారినేట్ చేసేసుకుందాము. సో chicken అయితే చాలా లేతగా ఉందన్నమాట. మనకి ఎరుపు కలర్లో ఉంటే chicken ముదురుగా ఉన్నట్లు లెక్క, బట్ చాలా తెల్లగా ఉంది కాబట్టి లేతగా ఉన్నట్లు లెక్క అనమాట. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, జస్ట్ ఊరికే చెప్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు క్లీన్ చేసేసుకున్న చికెన్లో మనము ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్ అయితే వేసేసుకున్నాం. నేనైతే మూడు పచ్చిమిరపకాయలు అండ్ నాలుగు చిన్న సైజు ఉల్లిపాయలే తీసుకున్నాను, పెద్దవి కూడా కాదు. బట్ గ్రేవీ అయితే చాలా వస్తుంది. పెరుగు ఒక్కొక్కటి అన్నీ యాడ్ చేసేస్తున్నాను. గసగసాలు, కొబ్బరి, నెక్స్ట్ టమాటో, మూడు టమాటోలు తీసుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక ఏడెనిమిది రెబ్బలు వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, నెక్స్ట్ పుదీనా, పసుపు. ఇట్లా వేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. మ్యారినేట్ అయినప్పుడు ఈ ఫ్లేవర్ అంతా దానిలోకి వెళ్తుంది. నెక్స్ట్ పింక్ సాల్ట్, కారం, కార్న్ఫ్లోర్, గరం మసాలా, ధనియా పౌడర్, జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ. సో ఇట్లా మొత్తం పిండేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట.
ఇంకా వాటర్ ఏం వేయక్కర్లేదు. ఇదంతా చికెన్కి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవచ్చు, బట్ నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టను అనమాట, ఎందుకంటే వెంటనే వండేస్తాం కాబట్టి. అదే ముందు రోజు chicken తెచ్చుకుని మ్యారినేట్ చేస్తే ఫ్రిడ్జ్లో పెట్టి మార్నింగ్ టైం తీసి వండుతాను అనమాట. బట్ ఇప్పుడైతే వెంటనే వండేస్తాను కాబట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టట్లేదు. జస్ట్ ఇలాగా చూసారు కదా, మొత్తం కలిసిపోయింది. ఇంకా మనం వండేటప్పుడు ఏమీ యాడ్ చేయక్కర్లేదనమాట. వాటర్ కానీ ఉప్పు కారం ఏమి మసాలా ఏమి యాడ్ చేయక్కర్లా, అన్నీ నేను ముందే లెక్క చూసుకుని యాడ్ చేసేసాను. సో ఇలా చేసుకుంటే మనకి కర్రీ కూడా తొందరగా ఉడికిపోతుంది, చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు ముక్కలు వేయలేదు గ్రేవీ రాదు అనుకుంటారేమో, గ్రేవీ చాలా బాగా వస్తుంది, మీరే చూస్తారు కదా. సో పైన బిర్యానీ ఆకునైతే జస్ట్ ఫ్లేవర్ కోసం అనమాట, ఇది కూడా నానేటట్టుగా పెట్టేసుకుని ఒక హాఫ్ అన్ అవర్, ఇదైతే కేజీ chicken అనమాట. సో ఒక హాఫ్ అన్ అవర్ అయితే దీన్ని మ్యారినేట్ చేసేద్దాము. కేజీ chicken మాకు రెండు పూట్లకి వచ్చేస్తుంది, అంత గ్రేవీ వస్తుంది అనమాట. సైడ్ పప్పు కానీ పప్పుచారు కానీ ఇట్లాంటివి పెట్టుకోవచ్చు. బట్ అయితే ఇవాళ అయితే నాకు ఓపిక లేక ఇంక నేను అవేమీ పెట్టట్లేదు, ఓన్లీ చికెనే అనమాట. దట్టు నిన్న సాటర్డే దోసకాయ పప్పు అనమాట, మళ్ళీ పప్పుచారు ఏం పెడతాంలే అని చెప్పి పెట్టట్లేదు. సో ఇలా అయితే ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకుందాం.
సో పాన్ వేడెక్కిన తర్వాత చిన్న గెరిట అనమాట మాది. సో అందుకని మూడు గెరిటలు నూనె అయితే పోస్తున్నాను నేను, సరిపోతుంది. సో నూనె వేడెక్కాక
దీన్ని మొత్తం దానిలో యాడ్ చేసేయాలన్నమాట. చూసారు కదా ఇప్పుడు ఎంత గ్రేవీ కనబడుతుందో, తర్వాత కూడా అంతే ఉంటుందన్నమాట.
తక్కువ ఉల్లిపాయలతో చేసుకోవచ్చు మనం ఇలా చక్కగా పేస్ట్ చేసేసినట్లయితే. మీకైతే నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, chicken loversకి ఈ వీడియో షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. లాస్ట్లో chicken curry ఎలా వచ్చిందో చూసి కమెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఇప్పుడైతే మగ్గనిచ్చేద్దాం మనం, మూత అయితే పెట్టేద్దాం.
So after twenty minutes curry అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత గ్రేవీ అయితే వచ్చిందో. మధ్యలో నేను సాల్ట్ కారం ఏమీ యాడ్ చేయలేదన్నమాట, అన్నీ సరిపోయినాయి. పైన ఇంకా లా లాస్ట్ బట్ not least కొత్తిమీరతో గార్నిష్ అయితే చేసేసాను. Yummy yummy tasty chicken curry ready. Next అయితే హెల్దీ అండ్ టేస్టీ డైట్కి సంబంధించి అంటే వెయిట్ లాస్ బ్రేక్ఫాస్ట్ అనేది నేను రేపటి వ్లాగ్లో అయితే చూపించేస్తాను. దోశ అన్నమాట బ్రేక్ఫాస్ట్. మనం జనరల్గా మినపగుళ్ళు అండ్ బియ్యం వేసుకుంటాం కదా, బట్ నేనైతే రకరకాల పప్పులు యూస్ చేసి చేశాను. సో కలర్ కూడా చూసారు కదా ఎంత బాగుందో. రేపటి వ్లాగ్లో ఇది చూసేద్దాం.